Welcome to my channel. మనం ఈరోజు చేయబోయే రెసిపీ పేరు గోధుమ రవ్వ బెల్లంతో చేస్తున్నాను, గోధుమ రవ్వ స్వీట్. ముందుగా పొయ్యి వెలిగించుకుందాం. నెక్స్ట్ వచ్చేసి నెయ్యి వేస్తున్నాను 1 టేబుల్ స్పూన్. తర్వాత వచ్చేసి గోధుమ రవ్వ. ఈ నెయ్యిలో 2 కప్పుల నీళ్ళు కానీ 3 కప్పుల నీళ్ళు కానీ ఫస్ట్ పక్కన పొయ్యి మీద పెట్టేసుకున్నామండి. ఇది వేసిన తర్వాత ఇక్కడ ఇది వేగుతుంటుంది, అక్కడ నీళ్లు మసులుతూ ఉంటాయి. ఓకే, ఇదే కప్పుతో 3 కప్పుల వాటర్ తీసుకున్నామండి. ఇదే కప్పుతో 3 కప్పుల వాటర్ వేస్తున్నాను. ఇది అయ్యే వరకల్లా అది మరుగుతుంది. ఇది వేగిన తర్వాత అంతా ఒక ప్లేట్లోకి వేసుకుందాము. ఇంత ఈ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము. కొంచెం నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాము. ముందుగా బాదాం, తర్వాత కిస్మిస్, పలుకులు ఇవన్నీ వేసుకోవాలి. ఓకే, ఇవి వేగిపోయినాయండి, పక్కన పెట్టేసుకుందాము. నీళ్ళు మరుగుతున్నాయి. ఈ మరిగే వాటర్లో ఈ రవ్వ వేసేసుకుందాం. ఇక్కడ ఇది ఉడికిపోతుంది. స్లో మంట మీద పెడదాం. తర్వాత ఇది పక్కన పెట్టేసుకుందాం. ఈ రవ్వ ఉడుకుతుంది కదండి. ఇప్పుడు ఇది ఉడకలేగా ఒక హాఫ్ కప్పు పల్లీలు వేయించుకున్నామండి. ఇవి కొంచెం వేస్తే బాగా టేస్ట్ బాగుంటుంది. లైట్గా పల్లీలు వేగిపోయినాయండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసుకుంటాను. పొట్టు తీయాలండి. పొట్టు తీసి ఓకే. ఇప్పుడు ఇది రవ్వ అనేది ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులో ఇలాంటి బెల్లం ముద్దలు సైజు 3 ముద్దలు వేస్తున్నానండి. మీకు ఎక్కువ స్వీట్ ఇష్టం ఉంటే ఎక్కువ కూడా వేసుకోండి. బెల్లం కరగాలండి. బెల్లం కరిగితేనే అప్పుడు బాగా వస్తుంది. చూడండి రవ్వ ఉడికిపోయింది. చూడండి బెల్లం ఎలా కరిగిపోయిందో. ఇలా బెల్లం కరిగేసి దగ్గరికి ఉడకాలి. ఇది ఇలా బెల్లము వేయగానే ఇలా ఉడుకుతుంటుంది. కలుపుతూ ఉండాలి, అలాగే వదిలేస్తే అడగంటిపోద్ది. చూడండి ఎలా చిక్కగా వస్తుందో పాకంలో. చూడండి ఇలా దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ పల్లీలు వేద్దాం. ఒక కప్పు రవ్వకి హాఫ్ కప్పు పల్లీలు. కలుపుతూ ఉండాలి బాగా. నెక్స్ట్ వచ్చేసి ఇలాచి పౌడర్, కొద్దిగా ఇలాచి పౌడర్ యాడ్ చేయాలి. ఇది ఇంకా కొంచెం దగ్గరకు అయ్యే వరకు కలుపుతూనే ఉండాలండి. చూడండి ఎట్లా వచ్చిందో తీగలాగా. కొద్దిగా నెయ్యి వేసుకుందామండి కొంచెం ఇందులోనే. కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ అంత. అంటే ఇగో ఇలా తీగ పాకంలా వచ్చేసింది. ఇగో ఇలా పాకంలా చూడండి, ఇలా దారంలా వచ్చేస్తుంది చూడండి. చాలాసేపు పెడితే కూడా ఇది గట్టిగా అయిపోతుందండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసేస్తాం. స్టవ్ ఆఫ్ చేసేసేయండి, కలిపేసేయండి.
చాలా బాగుంటుందండి ఇది స్వీటు. కొంచెం నెయ్యి ఎక్కువ పడుతుందండి ఇందులో. ఓకే, అయిపోయిందండి. బెల్లంతో తయారు చేసిన స్వీట్ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా చేసుకొని ట్రై చేయండి.